హాయ్ అండి, welcome to Dhanalakshmi చేనేత వస్త్రాలయం. సో మన షాప్ మంగళగిరి అండి. మంగళగిరిలోనే పాత మంగళగిరి అండి. కొత్త మంగళగిరి, పాత మంగళగిరి రెండు ఉంటాయి. మన షాప్ వచ్చేటప్పటికి పాత మంగళగిరిలో ఉంటుంది. సో మంగళగిరిలో హుస్సేన్ కట్ట అంటారండి. హుస్సేన్ కట్ట దగ్గరకు వచ్చేస్తే సో అక్కడ నుంచి కొంచెం ముందుకు వస్తే మనకి బోసుబొమ్మ సెంటర్ అయితే ఉంటుంది. బోసుబొమ్మ సెంటర్ నుంచి కొంచెం ముందుకు వస్తే మక్కా మసీద్ అనేది ఉంటుందండి. సో ఇదంతా కూడా మనకి స్ట్రైట్ లైన్, ఎటు తిరగవసరం లేదండి. మిద్ది సెంటర్, తర్వాత హుస్సేన్ కట్ట, తర్వాత బోసుబొమ్మ సెంటర్, తర్వాత మన షాప్, మొత్తం స్ట్రైట్ లైన్ లోనే ఉంటుంది. సో అట్లాగే మనకి మంగళగిరిలో DL Handlooms కూడా ఉందండి. అది కూడా పాత మంగళగిరిలోనే ఉంది. గుంటూరు నుంచి విజయవాడ వెళ్ళే హైవే పక్కన మంగళగిరి సర్వీస్ రోడ్ అయితే ఉంటుంది. ఆ రోడ్లోకి వచ్చేస్తే డెడ్ ఎండ్ లోనే మన DL Handlooms అయితే ఉంటుంది. సో ఈ వీడియోలో కొన్ని డిఫరెంట్ మోడల్స్ అయితే చూద్దామండి. ఫస్ట్ మోడల్ వచ్చేటప్పటికి మనకి ఇది మంగళగిరి పట్టు బై కాటన్. ప్యూర్ పట్టు కాదు అండి, పట్టు బై కాటన్. అంటే ఎల్టీ పట్టు. ఎల్టీ పట్టు అనేది పట్టులోనే ఫస్ట్ కాపీ అన్నమాట. సో ఇదేంటంటే మనకి శారీ అంతా కూడా ఇట్లాగా సింగిల్ కలర్ లో సిల్వర్ స్ట్రైప్స్ వస్తాయండి. సో శారీ ఆల్ ఓవర్ ఇట్లా ఉంటుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి కాంట్రాస్ట్ లో ఉంటుంది. ఇది పళ్ళు అండి, ఇట్లా లైన్స్ వచ్చింది. ఇదే కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది. ప్లెయిన్ బ్లౌజ్, బ్లౌజ్ కి ఎలాంటి సిల్వర్ లైన్స్ ఉండదు, ప్లెయిన్ బ్లౌజ్ అండి. ఇది కాస్ట్ మనకి 1700 అయితే పడుతుంది. సో శారీస్ ఏంటంటే ఇక్కడ థ్రెడ్స్ ఉన్నాయి, ఈ నాట్స్ ఉన్నాయి కదా. సో ఇందులో ఏ కలర్ అయితే వచ్చిందో అదే కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ మనకి ఇట్లాగా సిల్వర్ జరీ లైన్స్ అనేవి ఉంటాయి. సో ఈ థ్రెడ్స్ వచ్చినాయి మాత్రం కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేటప్పటికి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. పళ్ళు మనకి లైన్స్ పళ్ళు అయితే ఉంటుంది. సో వీడియో మాత్రం దయచేసి ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి, ఎందుకంటే నేను ఫస్ట్ శారీ మాత్రం కంప్లీట్గా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. సో రిమైనింగ్ అన్నీ కూడా ఏంటంటే ఇంకా అదే ప్యాటర్న్లో ఉంటాయి కాబట్టి నేనైతే ఓపెన్ చేయట్లేదు. వీడియో మొత్తం చూసి స్క్రీన్ షాట్ చేసుకొని మీకు ఇందులో నచ్చిన శారీ పిక్ పెట్టండి. పిక్ పెడితే మేము ఆ శారీ మీకు ఓపెన్ పిక్ పంపిస్తాము. చూడండి, కాస్ట్ కూడా 1700 అండి, వెరీ రీజనబుల్ ప్రైస్. ఇదంతా కూడా మంచి న్యూ స్టాక్ అండి. శారీ ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంది చూడండి. హ్యాండ్లూమ్ అండి, ఇది హ్యాండ్లూమ్ శారీ. సో ఇవే కాదు, మన దగ్గర ఇంకా మీ బడ్జెట్కి తగ్గట్టుగా మీకు కావాల్సిన ప్రైస్లో మన దగ్గర డిఫరెంట్ మోడల్స్ ఉంటాయండి. అట్లాగే డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉంటాయి. ఒకసారి మన షాప్ని అయితే విజిట్ అవ్వండి. సో మన షాప్ని అయితే విజిట్ అవ్వండి, మీకు నచ్చిన మోడల్స్ అన్నీ చూసుకోండి. సో ఇంకొకటి ఏంటంటే ఒకసారి షాప్కి అయితే రండి. సింగిల్ శారీ పార్సల్ కూడా వేస్తాము, అయినా కూడా ఒకసారి షాప్కి వచ్చి క్వాలిటీ అనేది చెక్ చేసుకోండి. ఇంకొకటి రిటర్న్ ఎక్స్చేంజ్ అనేవి అసలు ఉండవండి. హ్యాండ్లూమ్ శారీస్కి రిటర్న్ ఎక్స్చేంజ్ ఏమీ ఉండదు. బుక్ చేసుకునే వాళ్ళు ముందుగానే ఒకసారి చూసుకొని బుక్ చేసుకోండి. సో నెక్స్ట్ మోడల్ ఇది మనకి మంగళగిరి ప్లెయిన్ వస్తుందండి. జరీ బార్డర్ అనేది ఏమి ఉండదు. రన్నింగ్ అండ్ పళ్ళు, రన్నింగ్ బ్లౌజ్ అండ్ పళ్ళు కూడా రన్నింగ్ అయితే ఉంటుంది.
సో ఇది చూడండి, శారీ మనకి 6.3 మీటర్స్ లెంత్ అయితే వస్తుందండి. ఇవి కూడా మనకి హ్యాండ్లూమ్ శారీస్. ఇది కూడా ఏంటంటే మంగళగిరి ప్యూర్ పట్టు కాదండి, మంగళగిరి ఎల్టీ పట్టు. కాస్ట్ వచ్చేటప్పటికి 1400 అయితే పడుతుంది. సో శారీ మొత్తం మనకి ఆల్ ఓవర్ ఇట్లా ప్లెయినే వస్తుంది. పళ్ళు కూడా మనకి ఇంతే ప్లెయిన్ పళ్ళునే ఉంటుంది, స్ట్రైప్స్ ఏమి ఉండదు, జరీ ఏమి ఉండదు. సో చాలా అఫీషియల్గా ఉంటాయండి శారీస్ అయితే. ఇలా కల్నాతలు వచ్చినా కూడా మనకి శారీ కలరే పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే ఉంటుంది. వీటికి ఏంటంటే కలంకారీ బ్లౌజ్ కానీ, లేకపోతే డిజిటల్ ప్రింట్ బ్లౌజ్, ఇంకేదైనా ఫ్యాన్సీ వర్క్ బ్లౌజ్ అట్లాంటివి ఏవైనా కూడా పేర్ చేసుకోవచ్చు. చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. సో ఇవన్నీ కూడా ఏంటంటే మనకి స్టార్టింగ్, ఇది మనకి మంగళగిరి హ్యాండ్లూమ్ శారీస్లో స్టార్టింగ్ అంటే ఫస్ట్ మోడల్ అన్నమాట. సో ఇదేంటంటే బేసిక్ మోడల్, ఇందులో ఎలాంటి జరీ బార్డర్ ఉండదు. సో నెక్స్ట్ ఇందులోనే ఏంటంటే 50 బార్డర్, 100 బార్డర్ అని, కాంట్రాస్ట్ పళ్ళు అని చెప్పనేసి అట్లా ఉంటాయి. ఇవేంటంటే శారీస్ గానే కాకుండా మనము లాంగ్ ఫ్రాక్స్కి, లెహెంగాస్కి కూడా యూస్ చేసుకోవచ్చు. అట్లాగే శారీస్కి ఏంటంటే మనము స్కాలప్ వర్క్ కానీ, లేకపోతే ఏదైనా ప్రింట్ కానీ, so digital print, screen prints అట్లా ఉంటాయి కదా, అది మీ చాయిస్. అట్లా కూడా మనమైతే ఇవి వేయించుకోవచ్చండి. సో ఇంకొకటి ఏంటంటే మంగళగిరి శారీస్ క్వాలిటీ అనేది చాలా మందికి తెలియదండి. చూడండి, శారీ లాగా పల్చగా ఉంటుంది. ఇది ఎల్టీ పట్టు కాబట్టి కొంచెం ఇలా తిగ్గా అనిపిస్తుంది. ప్యూర్ పట్టు అయితే చాలా పల్చగా ఉంటుందండి. సో చాలా మంది ఏంటంటే క్వాలిటీ అది తెలియక రిటర్న్ చేసుకోండి లేకపోతే ఎక్స్చేంజ్ చేయండి అంటున్నారు. సో రిటర్న్ ఎక్స్చేంజ్ ఆప్షన్ అనేది లేదండి. శారీ క్వాలిటీ అయితే ఇట్లానే ఉంటుంది. సో అందు గురించే నేనైతే ఒక్కసారి షాప్ని విజిట్ అవ్వండి అని చెప్తున్నా. ఇంకొకటి ఏంటంటే ఇలాంటివి ఉన్నాయి కదండి, ఇవేంటంటే మనకి మార్కింగ్స్ అండి, అంట్లు అంటారు. శారీ వీవ్ చేసేటప్పుడు వాళ్ళు ఏంటంటే లెంత్ కోసం ఇట్లా ఈ మార్కింగ్స్ అనేది పెట్టుకుంటారు. సో జనరల్గా వైట్ కానీ, ఎల్లో లేకపోతే పింక్ ఇలాంటివి అయితే పెట్టుకుంటారు. సో ఇవి కూడా డ్యామేజెస్ కాదండి, డ్యామేజెస్గా అయితే ఇవి కన్సిడర్ చేయము. ఇందులో లాస్ట్ కలర్ మనకి ఇట్లాగా బీచ్ కలర్ వస్తుంది. సో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని మార్క్ చేసి మీకు నచ్చిన శారీ పంపించండి మాకు. సో ఈ వీడియోలో లాస్ట్ మోడల్ చూద్దాము. ఇది మనందరికీ తెలుసు కదండి, కలంకారీ కాటన్, ప్యూర్ కాటన్ అండి. శారీ ఫ్యాబ్రిక్ చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. సో మనకి శారీ మొత్తము ఇట్లా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. ఇట్లా బార్డర్లో కూడా డిఫరెంట్ డిజైన్ అయితే ఉంది. ఇందులో పళ్ళు చూడండి చాలా యునిక్గా వచ్చింది, వేవ్స్ పళ్ళు అయితే వచ్చేసింది. సో బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి ఇట్లాగా జస్ట్ అవుట్ లైన్గా ఉంటుందండి, కలర్స్ అయితే ఏమీ ఉండదు. సో ఇది కాస్ట్ వచ్చేటప్పటికి మనకి 800 అయితే పడుతుంది. కలంకారీ శారీస్ బ్లౌజ్ అన్నీ కూడా ఏంటంటే ఇట్లా ర్యాండమ్ గానే ఉంటాయి. సో ఇదంతా ఓపెన్ చేయడానికి పాసిబుల్ అవ్వదండి, ఎందుకంటే శారీ నలిగిపోతుంది కాబట్టి. నెక్స్ట్ శారీ నేను ప్రీవియస్ వీడియోస్లో ఒక శారీ డ్రేప్ చేసుకున్నానండి. అది వచ్చేటప్పటికి సిల్క్. ఇది మనకి సేమ్ డిజైన్లో కాటన్ అయితే వచ్చేసిందండి. సేమ్ డిజైన్ అంతా సేమే. ఇదిగోండి పళ్ళు వచ్చేటప్పటికి ఇట్లా ఎలిఫెంట్ డిజైన్లో వచ్చింది. బ్లౌజ్ ఇది. శారీ మొత్తము మనకి ఇట్లాగా బ్లాక్ బేస్ వచ్చింది. శారీ చూడండి ఎంత బాగుందో. ఇదంతా కూడా కాస్ట్ 800 అండి. ఇవి మన దగ్గర ఎప్పుడు 200 to 300 saris అయితే రెడీగా డిస్పాచ్ ఉంటాయి. అట్లాగే ఈచ్ కలర్ మన దగ్గర 10 పీసెస్ ఉంటాయండి. మీరు ఎప్పుడైనా షాప్కి విజిట్ అవ్వచ్చు. మీకు ఎన్ని కావాలంటే అన్ని పర్చేస్ చేసుకోవచ్చు. చూడండి మంచి మంచి కలర్స్, అట్లాగే అన్నీ కూడా న్యూ ప్రింట్స్. వీడియో మాత్రం ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి, ఏం మిస్ అక్కడ స్కిప్ చేయొద్దు. ఎందుకంటే శారీస్ అన్నీ చాలా బాగున్నాయండి. అంతా కూడా మంచి ప్రైస్, చాలా సాఫ్ట్గా ఉంది మెటీరియల్ అయితే. నెక్స్ట్ ఎట్లాగో వచ్చేది సమ్మర్, ఇంకొక 1 మంత్లో సమ్మర్ స్టార్ట్ అవుతుంది కాబట్టి సో ఇలాంటి శారీస్ మాత్రం చాలా బాగుంటాయి. సో ఇవేంటంటే మనకి జర్నీస్కి అట్లాగే చాలా కంఫర్టబుల్గా ఉంటాయండి. మీరు ఎక్కడికైనా జర్నీస్కి వేసుకెళ్ళాలన్నా లేకపోతే టెంపుల్స్కి కానీ చాలా యూనిక్గా ఉంటాయి. కలంకారీ కాటన్ శారీస్ ఏంటంటే మనకి బ్లాక్ అవుట్లైన్ ఉంటాయండి. కొంతమంది పెట్టుబడులకు పనికొస్తాయని అడుగుతున్నారు. సో బ్లాక్ అవుట్లైన్ లేకుండా అయితే ఉండదు. దానికి ఓకే అయితే మీరు పర్చేస్ చేసుకోవచ్చండి. అవుట్లైన్ లేకుండా మాత్రం ఏ శారీ కూడా ఉండదు. వీటికి ఎక్కడో చోట చిన్నగా బ్లాక్ అనేది అయితే ఉంటుంది. వీటికి ఏంటంటే నేను అన్నీ ఓపెన్ చేయట్లేదండి. బ్లౌజ్ అయితే ర్యాండమ్గా ఉంటుంది, కాంట్రాస్ట్ వస్తుంది పళ్ళు అండ్ బ్లౌజ్. ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ చేసి స్క్రీన్ మీద నెంబర్కి అయితే బుక్ చేసుకోండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాం.